సామాగాన ప్రియా సౌమ్యా సదాశివకుటుంబిని సౌఖ్యాముషిక మార్గస్థ సర్వపరివారణి స్వస్థ సౌరాధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య సంప్రియ సుదోహిత సదాశివ పాదల దక్షిణా దక్షిణాధ్య జనస్మేర మహాభుజ గౌరినే నారద కైవల్యపదాయనే స్తోత్ర ప్రియా శృతిమతి శృతి సంసవేవ మణిస్వరి మానవతి మహేషి మంగళాకృతి విశ్వనాథ జగద్ధాత్రి విశాలాక్షి విరాజనే ప్రగల్భ ప్రమోదార పరమోదా మనోమయే వ్యోమకేశి శ్రీ వధురి వామకేశ్వరి పంచయన ప్రియ పంచవేద పంచాదిసాయిని పంచమే పంచభూతేసి పంచసంధ్యా వశామి శాశ్వతి శాశ్వత సమరాసమోమి సరళ సదాధన్యాధన్యే జగవతిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాతీత పరలోక సుప్రియ వారా
దుర్భాగధారిణి మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతే రసగా కుల సంకేత పాలిని కులంగన కులం దస్త కౌలిని కుల యోగిని అకుల సమయం దస్త సమయాచార
జయగురుదత్త. పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారి దివ్య ఆశీస్సులతో, అలాగే దత్త విజయాంత స్వామిజీ వారి దివ్య సంకల్పంతో, అమ్మవారి కృప వలన ఈ దసరా శరన్నవరాత్రుల్లో చండీ హోమ సహిత కోటి కుంకుమార్చన మూడో రోజుకి ఈరోజు కార్యక్రమం జరుగుతున్నాయి. మరి స్త్రీలు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. భక్తులందరూ కూడా మరి మన అమ్మవారి మీద పూర్తి భక్తి శ్రద్ధలతో కోటి కుంకుమార్చనలు పాల్గొని లలితా సహస్రనామ పారాయణతో కుంకుమార్చన చేస్తున్నారు. మనందరికీ తెలుసు, అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం. అటువంటిది ఎంతో పవిత్ర మాసమైన ఆశ్వయుజ మాసంలో దసరా శరన్నవరాత్రులలో మరి కోటి కుంకుమార్చన అనేది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టకరం. ఎక్కడైతే ఈ కోటి కుంకుమార్చన జరుగుతుందో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుందని, పాడి పంటలు తొలగుతారని చెప్పని, ప్రజలు ఎటువంటి కష్ట నష్టాలు బారి పడనని, అలాగే సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని, ముఖ్యంగా స్త్రీలు వాళ్ళ పసుపు కుంకుమతో నిండు నూరేళ్లు కూడా మరి ఉంటారని చెప్పని ఈ సందర్భంగా మన పురాణంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీ స్వామీజీ వారి దివ్య ఆదేశానుసారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఆశ్రమాల్లో కూడా ఈ దసరా శరన్నవరాత్రులు కుంకుమార్చన చేయటం, మరి ఆ రోజున మనం మరి చండీ హోమాన్ని కానీ, అలాగే కుంకుమార్చన కానీ, అలాగే అనంతరం పాల్గొన్న ప్రతి భక్తులు ప్రతిరోజు కూడా దాత సహకారంతో మరి మన అన్నప్రసాద వినియోగం జరుగుతుంది. అలాగే ఈరోజు మరి మన మిత్రులు, అలాగే పూజ్యులు పెద్దలు మన కొండేటి ప్రభాకర్ గారు, కృష్ణకుమార్ దంపతులు వారి యొక్క సహకారంతో ఈరోజు చండీ హోమం కానీ, అలాగే కోటి కుంకుమార్చన కానీ, అలాగే ఈరోజు అన్నప్రసాద వితరణ కానీ అంతా కూడా వారి చేతులు వారి సహకారంతో జరుగుతుంది. వారికి అలాగే ఇక్కడ పూజ పాల్గొన్న అందరికీ కూడా అమ్మవారు చల్లని చూపు దక్కి వారి ఆశీస్సులు ఉండి వారందరూ కూడా నిన్ను నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో తొలతోగాలని చెప్పి నేను ఆశిస్తూ ఆశ్రమం తరఫున ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మరి దాతలు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరుచుకుని ఎక్కువ సంఖ్యలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలి. ఇంకా 8 రోజులు మాత్రం మిగిలింది కుంకుమార్చన. 8 రోజులు కూడా మరి భక్తులు పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటూ జై గురుదత్త.